విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి శని వక్రగతి ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే శని గోచరం లోపల మీన రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అయితే మొదలై జరిగింది. అని అలాగే గోచరం లోపల శని వక్రగతి ప్రభావం చూసుకున్నట్లయితే ఇక్కడ నక్షత్ర ఆధారంగా అయితే మనం తెలుసుకోబోతున్నాము. శని పూర్వ భాద్రపద నక్షత్రం రెండో పాదం నుంచి ఒకటో పాదం వరకు, అదే రకంగా శతభిష నక్షత్రం వరకు ప్రవేశించబోతున్నాడు. ఇప్పుడు శతభిష నక్షత్రం మీరు కనుక పరిశీలించినట్లయితే 3 అక్టోబర్ నుంచి ఉండబోతుంది ప్రభావం. 3 October to 15th November ఈ టైం ఏదైతే ఉందో మీన రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. 3 October to 15th November ఈ పీరియడ్ ఏదైతే ఉందో మీన రాశి వారికి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ఈ పీరియడ్ లోపల ఏం జరుగుద్దంటే ప్రత్యేకంగా మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. లైఫ్ లోపల ఇంపార్టెంట్ నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుద్ది ఆ పీరియడ్ లోపల. ఈ పీరియడ్ లోపల ఏదైనా నిర్ణయం చాలా ఇంపార్టెంట్ ఉన్నట్లయితే ఎవరిదైనా సలహా తీసుకోండి. మీకన్నా పైవారు ఎవరైనా లేదా వాళ్ళు సలహా తీసుకోండి. కానీ మీరంటూ మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకున్నట్లయితే తప్పకుండా ఇది మీ కెరియర్ నుంచి ఒక బ్యాడ్ ప్యాచ్ అయితే మీకు పడి తీరుద్ది. ఇక్కడ కమ్ టు పాయింట్, ఇక్కడ శని వక్రగతి పొందిన తర్వాత మీన రాశి వారికి ఎలా ఉంటాయి? శని గురు నక్షత్రంలో గోచరం జరుగుతుంది. గురు నక్షత్రంలో శనిదేవుడి గోచరం జరుగుతుంది. ఇక్కడ గురు నక్షత్రం అని పరిశీలించినట్లయితే మీ రాశి ఫలితాలు, మీ దశమ స్థానం ఏదైతే ఉందో ఈ దశమ స్థానం నుంచి ఫలితాలు అయితే కనబడబోతున్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే శని ఈ ఏకాదశ భావ ఫలితాలు ఇస్తాడు, ద్వాదశ భావ ఫలితాలు ఇస్తాడు. అంటే 10th, 11th, 12th, 1st ఈ నాలుగు భావ ఫలితాలు అయితే శనిదేవుడు రాబోయే రోజుల్లో ఇవ్వడం జరగబోతుంది. ఇక శని దృష్టి కనుక చూసుకునైతే వేరే వేరే భావాలపైన వేరే వేరే స్థితిలో అయితే ఉండబోతున్నాయి. ప్రత్యేకంగా శని రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నట్టయితే ఒకటి ఖర్చులు చాలా పెంచుతుంటాడు. ఏ రకమైన ఖర్చులు? ఏ రకమైన ఖర్చులు? ఫిజికల్గా ఖర్చులు అవుతుంటాయి. ఫిజికల్గా ఖర్చులు అంటే ఏ విధంగా? ఒకప్పుడు చాలా కూర్చొని పని చేసే వ్యక్తులకి ఇప్పుడు రాబోయే రోజుల్లో అటు ఇటు పరిగెత్తాల్సి వస్తుంది.
సరిగ్గా నిద్ర ఉండదు, సరిగ్గా తిండి ఉండదు, సరిగ్గా అంటే పని చేయడానికి కూడా ఉత్సాహం కూడా ఉండదు. మనం ఏం చేస్తున్నాం మనకు కూడా సరిగ్గా అర్థం అవ్వదు. అని ఎంత చేసినా కూడా దాని రిజల్ట్స్ అంత అనుకూలంగా ఉండవు. ఎంత చేసినా కూడా దాని రిజల్ట్స్ అంత అనుకూలంగా ఉండవు. అని శని కర్మకారకుడు కాబట్టి శని ఎక్కువ పని చేయించుకుంటాడు, ఎక్కువగా పని చేయించుకుంటాడు. ద్వాదశ స్థానంలో శని గోచరం అంటే ఒక విషయం ఏంటంటే, ద్వాదశ స్థానం ఇది వ్యయస్థానం. వ్యయస్థానం లోపల ఏ ప్లానెట్ ఉన్నా కూడా ఆ ప్లానెట్కి సంబంధించిన ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి. ఇక్కడ శని కర్మకారకుడు, ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి అంటే శరీరానికి సంబంధించిన ఎక్కువ ఖర్చులు అవుతుంటాయి. ఇప్పుడు ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో, కెరీర్కి సంబంధించిన చాలా సీరియస్గా ఉన్నారో అలాంటి వ్యక్తికి ఇది పర్ఫెక్ట్ టైం అని అనుకోవచ్చు మనము. కానీ వక్రగతి ప్రభావం ఉండడం వల్ల ఇది ప్రభావం వేరేలా ఉంటుంది. మీ జాతకంలో ఈ ప్రభావం ఎలా తెలుసుకోవాలో తెలుసుకోండి. ఇది గుడ్డా బ్యాడ్ ఒక విషయం చెప్తాను, తెలుసుకోండి. మీ జాతకంలో చంద్రునితో పాటు శనికి ఎలాంటి విధంగా సంబంధం లేకున్నట్లయితే, శని అదే రకంగా చంద్రునికి ఎలాంటి రకమైన సంబంధం లేకున్నట్లయితే ఈ గోచర ప్రభావం, వక్రగతి ప్రభావం మీకోసం చాలా బాగుండి తీరుద్ది. అలాగే జాతకంలో చంద్రునికి అలాగే రకంగా శనికి ఎలాంటి రకమైన సంబంధం లేదు, కానీ జాతకంలో శని వక్రగతిలో ఉన్నట్లయితే ఈ గోచరం మరీ బాగుండే అవకాశం ఎక్కువగా అయితే కనబడుతుంది. 50% ఇక్కడ నేను చెప్పడం జరిగింది, 50% ప్రిడిక్షన్ అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక మిగతా 50% మీ జాతక రీత్యా ఉంటుంది. మీ జాతకంలో ఉన్న గ్రహాలు, నడుస్తున్న పరిస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ, ఏ భావ ఫలితాలు యాక్టివేట్ అయ్యాయి, ఏ భావం యాక్టివేట్ అయింది, దాని అనుసారంగా ఫలితాలు అయితే మొదలయ్యాయి. యాక్చువల్గా కనుక చూసుకున్నట్లయితే ఏనాటి శని ప్రభావం మొదలైన తర్వాత అందరికీ ఒకేలా ఫలితాలు ఉండయండి. అందరికీ ఒకేలా ఫలితాలు అస్సలు ఉండవు. ఎందుకంటే గోచరం లోపల 50% ఉంటే ద్వాదశ స్థానం యాక్టివేట్ అయింది. జాతకంలో కనుక కేంద్ర స్థానం యాక్టివేట్ ఉన్నట్లయితే, భాగ్యస్థానం యాక్టివేట్ ఉన్నట్లయితే ఇది గోచర ప్రభావం అంత ఇబ్బందికరంగా ఉండదు, అంత ఇబ్బందికరంగా ఉండదు. అందుకే మీరు ఎప్పుడైనా కొందరు చూసి ఉంటారు, ఏనాటి శని ప్రభావం లోపల చాలా చాలా మంచి అంటే లైఫ్లో గ్రోత్ అయితే చూసి ఉంటారు. కొందరు ఎలా అంటే మంచి స్థితిలో కూడా జీవితం లోపల గ్రోత్ పొందరు. ఎందుకంటే గోచర రీత్యా కూడా గ్రహాలు అంతా అనుకూలంగా వాళ్ళకి వర్తించవు. ఇక్కడ కమ్ టు పాయింట్ చూసుకుంటే శని ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ఒకటి ట్రావెలింగ్ ఎక్కువ అవుతుంది రాబోయే రోజుల్లో, అనవసరమైన విషయాల లోపల ఖర్చులు చాలా పెరుగుతాయి. ఇన్కమ్ సోర్స్ లోపల కాస్త మీరు ఎంత ఖర్చు పెడతారో అంత ఇన్కమ్ సోర్స్ పెరుగుద్ది. కానీ ఈ పీరియడ్ లోపల సీరియస్గా అదే రకంగా రిస్క్ తీసుకొని ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ అస్సలు చేయకండి. రిస్క్ తీసుకొని ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ అస్సలు చేయకండి. రాబోయే రోజుల్లో ఖర్చులు ఎలా అవుతాయో తెలుసుకోండి. గురు బలం గోచరం లోపల ఇక్కడ మీనరాశి వారికి ఉండడం వల్ల పెళ్లి యోగం ఉండబోతుంది, వివాహ యోగం అయితే ఉండబోతుంది, దాంతోపాటు సంతాన యోగం ఉండబోతుంది, ప్రేమ జీవితంలో ఒక మంచి స్థితి అని అనుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కెరీర్ లోపల ఒక మంచి గ్రోత్ అయితే కనబడుతుంది గురు బలం గోచరం లోపల వర్తించడం వల్ల.
ఈ గ్రహాలతో పాటు ఒక విషయం తెలుసుకోండి. శని ద్వాదశంలో ఉన్న దేవగురు బృహస్పతి కేంద్రంలో శని ఉండడం వల్ల ఇంత పూర్వం మీరు చేయాల్సిన పనులు ఏవైతే సగంలో ఆగిపోయాయో ఆ పని లోపల వేగం పొందబోతుంది. ఆ పని లోపల వేగం కాబోతుంది, వేగం మీరు పొందబోతున్నారు. అని ఇంకో విషయం, శని థర్డ్ దృష్టి రాశి నుంచి ధనస్థానం పైన ఉండబోతుంది. ఇక్కడ ధనస్థానం పైన శని సంబంధం ఉండడం వల్ల ఒక విషయం తెలుసుకోండి. ఎవరైతే కమ్యూనికేషన్ ఫీల్డ్ లోపల ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. అండ్ రెండోది ఏంటంటే ఎవరైతే నెట్వర్క్ మార్కెటింగ్ లోపల ఉన్నారో వాళ్ళకు కూడా బాగుండబోతుంది. అని ఎవరైతే ప్రత్యేకంగా షేర్ మార్కెట్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది. మీ జాతకంలో ఆ యోగం ఉంటే మీరు చేస్తారు. ఈ పీరియడ్ లోపల ప్రత్యేకంగా ప్రాబ్లం ఎక్కడుందంటే మీ ఫాదర్ తోటి ప్రాబ్లం ఉండబోతుంది. ఫాదర్ హెల్త్ కావచ్చు, మదర్ హెల్త్ కావచ్చు, వాళ్ళ హెల్త్ వల్ల మీరు కాస్త డిస్టర్బ్ అయితే తప్పకుండా అవుతారు మీరు. ఇక్కడ మీన రాశి వారు తెలుసుకోండి. ఇంకోటి, శని సప్తమ దృష్టి రాశి నుంచి షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. అనుకోకుండా కొన్ని రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. అందుకే నేను చెప్పాను ఆలోచించి రిస్క్ తీసుకోండి. రెండోది, ఏదైనా బ్యాంక్ సంబంధించి లోన్ కనుక తీసుకోవాలనుకుంటే అయితే ఇది పీరియడ్ మీకోసం చాలా బాగుంటుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే ఎవరైతే ముందు నుంచెల్లా లోన్ తీసుకున్నారో, లోన్ మొత్తం అయిపోయింది, ఇంకా ఎక్స్ట్రా లోన్ తీసుకోవాలని అనుకున్నట్లయితే తీసుకోకండి. అది రిస్క్ మీద తీసుకోకండి. ఆ రిస్క్ మీరు 15th November తర్వాత అది పని చేయండి, కానీ ఇప్పుడు అది పని చేయకండి. మీకు ముందు నుంచి ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య ఉన్నట్లయితే అక్కడ కాస్త ఒక మీకు చూసుకున్నట్లయితే 3rd June తర్వాత 15th July తర్వాత, 15th July తర్వాత ఒక మంచి సొల్యూషన్ కనబడుతుంది. అప్పుడు హెల్త్ పరంగా మీకు చాలా బాగా అయితే కనబడుతుంది. శని 10th దృష్టి మీ భాగ్యస్థానం పైన ఉండడం వల్ల లక్ సహయోగం మీకు ఉండబోతుంది. గురు సహయోగంతో ఉండడం వల్ల అదృష్ట యోగం అయితే కలవబోతుంది. ఒక మంచి వ్యక్తి పరిచయం వల్ల సాధన కూడా మంచి జరగబోతుంది. మీకు మంత్ర సాధన, ఆధ్యాత్మిక క్షేత్ర లోపల అభివృద్ధి కనబడుతుంది. ట్రావెలింగ్ కూడా ఉండబోతున్నాయి, ట్రావెలింగ్స్ కూడా జరుగుతాయి. కానీ మీరు ఎంతైతే బడ్జెట్ అనుకుంటారో ఆ బడ్జెట్ కన్నా ఎక్కువగా ఖర్చు అవుతాయి అని ఒక విషయం తెలుసుకోండి. ఈ థర్డ్ హౌస్ ఏదైతే ఇది 12th అంటే రాశి నుంచి 9th house ఏదైతే ఉందో మీ భర్త చూసుకున్నట్లయితే రైట్, మీ భర్తది థర్డ్ హౌస్ ఇది శని ఉంటాడు. అంటే మీ భర్తకి ధైర్యం ఇక్కడ శని సంబంధం ఉండడం వల్ల మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, కెరియర్ లోపల ఒక బిగ్ మిస్టేక్ అయితే రాబోయే రోజుల్లో చేయబోతున్నారు. కెరియర్ లోపల ఒక బిగ్ మిస్టేక్ అయితే మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ అయితే చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. కానీ శని ప్రభావం చూసుకున్నట్లయితే కార్మిక క్షేత్రాల లోపల బాగుంది. పని క్షేత్రాలు అంటే ఎవరైతే జాబ్ కోసం వెతుకుతున్నారో వాళ్ళకి బాగుండబోతుంది. ఫాదర్ అంటే మీ ఫాదర్ బిజినెస్ కనుక చేస్తున్నట్లయితే అక్కడ మీకు కాస్త కొన్ని విషయాల లోపల జ్ఞానోదయం కలగబోతుంది, కాస్త ఎక్స్పీరియన్స్ కలగబోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇతరుల వ్యక్తి సహకారంతో ఎవరైతే పని గ్రూప్ ఎవరైతే పని చేస్తారో వాళ్ళకు కూడా బాగుండబోతుంది. ఇక్కడ మైనస్ ఏంటంటే మీరు ఎవరినైతే ఇంత పూర్వం నమ్మి డబ్బు లోన్లో పెట్టారో, అంటే అప్పు చేశారో, ఆ వ్యక్తి వల్ల మీరు కాస్త కార్యక్షేత్రం లోపల మోసపోయే అవకాశం అయితే ఉండబోతుంది. ఏకాదశ స్థాన ఫలితాలు కూడా ఉండడం వల్ల విదేశాల నుంచి డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఇత పూర్వం మీరు ఏదైనా ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే, కాస్త మోసపోయి ఉన్నట్లయితే అటు పక్క నుంచి డబ్బు వచ్చే అవకాశం కూడా ఇక్కడ మీన రాశి వారికి కనబడుతుంది. అంటే ఒక రకం చెప్పాలంటే మీన రాశి వారికి శని వక్రగతి ప్రభావం పర్లేదు, బాగానే చెప్పుకోవచ్చు. కానీ ఒక విషయం తెలుసుకోండి, శని సంబంధం ఏకాదశ స్థానం ద్వాదశ స్థానంతో అయితే ఎవరికైతే ఉంటుందో ఆ పీరియడ్ లోపల కాస్త అనుకున్న పనులు అస్సలు తొందరగా జరగవు. అప్పుడు ఆ టైంలో వ్యక్తికి కావాల్సింది ఏంటంటే జాదు టోనా టోటకలు కాదు, ఆ టైంలో వ్యక్తికి కావాల్సింది ధైర్యం. ధైర్యం ఏ వ్యక్తి దగ్గర అయితే ఉంటుందో ఆ వ్యక్తి పరిస్థితిని ఎలా కూడా హ్యాండిల్ చేయగలుగుతాడు. మీకు ముందుగా ధైర్యం కావాలి, మీకు ముందుగా ధైర్యం కావాలి. మన జీవితంలో ఎప్పుడూ ఒక విషయం తెలుసుకోండి, కష్టం ఎంత పెద్దదైనా కావచ్చు. ప్రత్యేకంగా మీన రాశి వారి దగ్గర ధైర్యం ఎక్కువ ఉండదు, కాస్త ఓపిక ఎక్కువ ఉండదు. ఇప్పుడు ఎవరైతే అంటున్నారో నా దగ్గర చాలా ఓపిక ఉందని, వారి దగ్గర అది కూడా చెప్పడం కూడా ఓపిక లేదు, అంటే నేను చెప్పే విషయాన్ని కూడా తట్టుకునే ఓపిక లేదు. కాబట్టి వాళ్ళు ఎక్కువ హనుమంతుని ఆరాధించండి. ఈ పీరియడ్ లోపల ఆంజనేయ స్వామి ఎంత మీరు ఆరాధించుతారో అంత చాలా బాగుంటది. రెండోది భైరవుడు, భైరవుని చాలా ఆరాధించండి. మూడోది కాళీ అమ్మవారు. ఇది చాలా అవసరం. ఈ మూడు దేవీ దేవతల ఆరాధన మీరు తప్పకుండా చేయండి, తప్పకుండా చేయండి. ఆంజనేయ స్వామి, భైరవుడు, కాళీమాత, ఈ మూడు దేవీ దేవతల ఆరాధన మీరు తప్పకుండా చేయండి. ఎలా చేయాలి రాబోయే రోజుల్లో నేను కూడా చెప్పడం జరుగుద్ది. కానీ మీరు గుర్తు పెట్టుకోండి, రాబోయే రోజులు అంటే ఇంకా 5 ఇయర్స్ ఉండబోతుంది. ఈ 5 ఇయర్స్ వరకు మీరు ఆంజనేయ స్వామి, భైరవుడు, కాళీ అమ్మవారు, ఈ మూడు దేవీ దేవతల ఆరాధన ఎక్కువ చేయండి. ధైర్యాన్ని పొందుతారు. దాంతోపాటు జరగాల్సిన కొన్ని కార్యాల లోపల మంచి కూడా జరుగుతాయి, కొన్ని మనం మనసుకి నచ్చలేని విషయాలు కూడా జరుగుతాయి. కానీ దాన్ని జీర్ణించుకునే శక్తి వీళ్ళే మనకి ఇవ్వగలుగుతారు. శ్రీమాత్రే నమః.